Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman TV. Credit కార్డులతో rent payments చేసే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఫోన్పే, పేటిఎం, క్రెడ్ వంటి ప్రముఖ ఫిన్టెక్ సంస్థలు రెంట్ పేమెంట్ సేవలు నిలిపేస్తున్నట్టు తాజాగా ప్రకటించాయి. ఆర్బీఐ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపాయి. ఇటీవలి కాలంలో రెంట్ పేమెంట్ ఆప్షన్ ఎక్కువ మంది ఉపయోగిస్తూ ఉన్నారు. నగదు కొరత ఉండే సమయాల్లో దీన్ని ఉపయోగించుకుంటున్నారు. క్రెడిట్ కార్డు ద్వారా మరో ఖాతాకు నగదు బదిలీ చేసి అక్కడి నుంచే నగదు తీసుకుంటున్నారు. ఇలా చేస్తూ తమ అవసరాలను తీర్చుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కఠిన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆర్బీఐ ఆదేశాల మేరకు ఈ సేవలకు బ్రేక్ పడినట్టు అయింది. అయితే పేమెంట్ అగ్రిగేటర్లు, గేట్వేలకు సంబంధించి నిబంధనలు ఆర్బీఐ కఠినతరం చేసింది. ఆయా కంపెనీలతో సంబంధం లేకుండా కంపెనీలకు ట్రాన్సాక్షన్లు ప్రాసెస్ చేయకూడదని సెప్టెంబర్ 15, 2025 రోజున ఆదేశాలు జారీ అయ్యాయి. నో your customer KYC verification పూర్తయిన మర్చెంట్లకు మాత్రమే ఈ పేమెంట్స్ చేయాలంటూ స్పష్టంగా చెప్పింది. రెంట్ పేమెంట్ విషయంలో యజమానులు ఎవరూ కూడా రిజిస్టర్డ్ వ్యాపారులు కాదని, దీంతో ఫిన్టెక్ కంపెనీలు ఈ పేమెంట్స్ నిలిపివేయాలని వచ్చినట్టు తెలుస్తోంది. ఈ కొత్త రూల్స్ ప్రకారం క్రెడిట్ కార్డుల ద్వారా రెంట్ పేమెంట్ చేసే వాళ్ళకి ఇది నిజంగా ఒక బ్యాడ్ న్యూస్ కాబోతోంది. ఫిన్టెక్ కంపెనీలు అందించే ఈ రెంట్ పేమెంట్ ఆప్షన్ వినియోగించి చాలామంది కూడా మనం చూస్తుంటాం, రెగ్యులర్గా క్రెడిట్ కార్డు తీసుకుంటారు, నగదు అవసరాలు తీర్చుకుంటారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ కావచ్చు, ఐసిఐసిఐ బ్యాంకు, ఇలాంటి ప్రముఖ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో ఈ తరహా రెంట్ పేమెంట్ల మీద 1% మేర ఫీజు వసూలు చేయడం స్టార్ట్ చేశాయి. వీటిపై రివార్డ్ పాయింట్లు అందించడాన్ని కూడా పూర్తిగా ఆపేసిన పరిస్థితి ఉంది. క్రెడిట్ కార్డుల దుర్వినియోగాన్ని పసిగట్టి కొన్ని ఫిన్టెక్ కంపెనీలు సైతం కొన్ని రోజుల పాటు ఈ రెంట్ పేమెంట్ ఆప్షన్ నిలిపేసిన పరిస్థితి ఉంది. కఠినమైన కేవైసీ రూల్స్ ద్వారా తిరిగి ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా ఎవరైతే క్రెడిట్ కార్డు బిల్ కట్టడానికి ఇంకొక బ్యాంక్ నుంచి వాళ్ళు ఆ క్రెడిట్ కార్డుని పేమెంట్ చేసి అందులో నుంచి మళ్ళీ రెంట్ ఆప్షన్ ఉపయోగించుకొని డబ్బులు తీసుకోవటం, మళ్ళీ దీని నుంచి దానికి కట్టడం, ఇలా చేయటం అనేది చాలామందికి ఇబ్బందికరంగా మారింది. కొన్ని బ్యాంకులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆర్బీఐ కొన్ని స్ట్రిక్ట్ గైడ్లైన్స్ పాస్ చేసింది. ఎవరైతే కేవైసీని పూర్తిగా అందులో ఉన్నటువంటి నిబంధనల్ని పాటిస్తూ కేవైసీ ఫిల్ చేస్తారో వాళ్ళకు మాత్రమే ఇలాంటి అవకాశం కల్పించండి అంటూ ఆర్బీఐ కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది.